కేంద్ర రాష్ట్ర నిధులతో గ్రామాలను అభివృద్ధి చేసుకుందామని ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ అన్నారు. కేంద్రం నుంచి 3,000 కోట్లు, రాష్ట్రం నుంచి 3,000 కోట్ల రూపాయలు రావాల్సి ఉందన్నారు. వాటితో అన్ని గ్రామాలను అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులతో ఆయన విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని ఇందిరా చౌక్ నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. ర్యాలీలో షబ్బీర్ అలీ పాల్గొని గెలిచిన సర్పంచ్లకు అభినందనలు తెలిపారు. నియోజకవర్గంలో 102 పంచాయతీల్లో 58 సర్పంచ్ స్థానాల్లో కాంగ్రెస్ మద్దతుదారులు గెలుపొందారని షబ్బీర్ అలీ తెలిపారు.
మీ ద్వారా యావత్ కామారెడ్డి నియోజకవర్గంలో ఒక 102 గ్రామ పంచాయతీలు మేము ఓట్లేసి పెద్ద భారీ మెజారిటీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లకు గెలిపించినందుకు వాళ్ళకి అందరికీ చేతులు జోడి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో కూడా ఫేజ్ 1లో దాదాపు 4,000 చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. ముఖ్యంగా 2 లక్షల రూపాయల రుణమాఫీతోని మొదలుపెట్టుకొని రైతు భరోసా, తర్వాత రైతులే కాకుండా మెయిన్గా సన్నబియ్యం, కొత్త రేషన్ కార్డ్, మహిళలకు ఆర్టీసీ బస్సులో రాష్ట్రమంతా ఫ్రీ వాళ్ళకు ట్రావెల్స్, అలాగే మరి ఇందిరమ్మ ఇల్లు మెయిన్గా 3500 ఇందిరమ్మ ఇల్లు, దాంతో సహా ఇక మేము మధ్యలో రాము, గెలిచిన వాళ్ళే రెబల్స్ కాంగ్రెస్ ఆయన కూడా వచ్చేసినాడు. బీబీపేటలో దాంట్లో ఆ కాంగ్రెస్ రేవలే కానీ గెలిచింది పాము కరిసి మన షాబ్దీపూర్లో విలేజ్లో పాము కరిసి ఒక మనిషి చనిపోయిండు ఇస్తున్నాం. మరి వడ్డీ లేని రుణాలతో మొన్ననే మన ఎలక్షన్ కోడ్ కంటే ముందు బిక్నూరులో నేను 3.5 కోట్ల, బీఆర్ఎస్కు 3, బీజేపీకి 1, రాజంపేట్ 6 ఉన్నాయి, 2 కాంగ్రెస్, 2 బీఆర్ఎస్, 2 బీజేపీ. రామారెడ్డిలో 4 మనకు పార్ట్ కామారెడ్డి కాన్స్టిట్యున్సీ పార్ట్లో 4 ఉన్నాయి, 4లో సారీ 7 ఉన్నాయి, 7లో 4 కాంగ్రెస్, 1 బీఆర్ఎస్, 1 బీజేపీ.
చేరుకున్నారు టీఆర్ఎస్ పార్టీతో. ఇప్పుడు అలాగే కాంగ్రెస్ కూడా కలిపి చేస్తున్నదా ప్రయత్నాలు?
ఇప్పటికైతే మేము మా రెబల్తో మేము పిలిపించుకున్నాము తప్ప బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి గెలిచిన వాళ్ళకు ఇందులో ఒక్క సీట్ కూడా లేదు. 58 ఏది చెప్పినానో అంతా మా వాళ్ళే ఉన్నారు. ఒక్క సీట్ కూడా వాళ్ళతోని బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచి వాళ్ళ సపోర్ట్తో మేము ఇప్పటి వరకు తీసుకోలేదు. మరి డెవలప్మెంట్ గురించి వాళ్ళు అక్కడ లోకల్ వాళ్ళు అందరు కలిసి మేము ఆ ప్రభుత్వం ఉంది కాబట్టి కొన్ని డెవలప్మెంట్ వర్క్స్ కావాలని వచ్చినప్పుడు దానికి అభివృద్ధి అయితే చేయాలా, పార్టీ చూడొద్దు, ఇది పార్టీ ఎలక్షన్ లేకుండా గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఒకవేళ అట్లా వస్తే కూడా భవిష్యత్ కాంగ్రెస్ పార్టీ దృష్టిలో తీసుకుపోతాం.